ఆర్ఎఫ్ఎల్ FCI gate అందు చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేసి ఘనంగా స్వీట్లు పంపిణీ చేస్తూ అన్ని కుల సంఘాల అన్ని పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నూట ముప్పై జయంతి కార్యక్రమం ఎఫ్సిఐఆర్ మరియు ఎఫ్సిఎల్ రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఈరోజు RFCL ఎల్కలపల్లి గేటు సమీపంలోని లక్ష్మీపురం మరియు FCI RFCL ఆధ్వర్యంలో ఇవాళ అన్ని కుల సంఘాలతోని ఐలమ్మ గారి నూట ముప్పై జయంతి ఘనంగా అన్ని కుల సంఘాల నాయకులు మరియు అన్ని పార్టీల నాయకులతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఐక్యతకు RFCL Lakshmipuram FCI వాళ్ళు ఐక్యతకు ముందంజలో ఉండి ప్రతి కార్యక్రమమైన తన వంతుగా చేసుకొని ఘనంగా నిర్వహిస్తారు. ఏ కార్యక్రమమైనా వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇవాళ ఐలమ్మ గారి ఆశయాలను గ్రామాలకు మరియు పట్టణాలకు ఆదర్శంగా ఉండటం కోసమే ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరియు మరణించిన వారి వారి సాధించిన కార్యక్రమాలను వెలుగులోకి తెచ్చి ఇవాళ గుర్తింపు తీసుకురావడం కోసమే ఉన్న కుల సంఘాలు కానీ మరియు నాయకులు కానీ ఇవాళ వాళ్ళ ఉద్యమాల స్ఫూర్తిని స్మరించుకొనే ఇవాళ ఈ తెలంగాణ ప్రభుత్వం సాధించుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ గుర్తింపును మనం అందరం కాపాడుకునేలాగా ఈ జయంతులు వర్ధంతులు అందరూ నిర్వహించుకొని ప్రతి కుల సంఘాలు నాయకులు అందరూ నిర్వహించాలని కోరుతూ ఇవాళ పట్టణాలకు ఆదర్శంగా భూమి కోసం భుక్తి కోసం ఆమె అహర్నిశలు కష్టపడి ఇవాళ చాకలి ఐలమ్మ ఒకరి కోసమే కాదు మరియు బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఆదర్శంగా నిలిచిన మహిళ, గొప్ప నాయకురాలు. ఆమె ఆశయాలను స్మరించుకుంటూ ఇవాళ ఆమె నూట ముప్పై జయంతి ఎఫ్సిఐ RFCL గేట్లో ఘనంగా నిర్వహించిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతూ జై చాకలి ఐలమ్మ, జై చాకలి ఐలమ్మ.